ఐదేళ్లలో ఒక డిఎస్సి టీచర్ ని పెట్టలేదు కొత్తగా ఒక్క టీచర్ రాలేదు విద్యా ప్రమాణాలు ఏ విధంగా పెరుగుతాయని ఆలోచి అడగతున్నా ఎప్పుడైనా సరే టీచర్ లేకుంటే చదువు ఎట్లా వస్తుందని అడుగుతున్నారు ఈ విధంగా వ్యవస్థను విచ్ఛిన్నం చేసి విలీనం పేరుతో స్కూళ్లన్నీ జిఓ నూట పదిహేడు తీసుకొచ్చి నాలుగు లక్షల మంది పిల్లలు స్కూల్ కు రాకుండా పోయే వచ్చారు ఇలాంటి చాలా జరిగాయి నాకు టీచర్స్ అంటే ఒక గౌరవం నేను ఈ కార్యక్రమాలు ఇప్పుడు చేయలేదు ఇప్పటి వరకు మీరు చూస్తే దగ్గర దగ్గర పదకొండు డిఎస్సీలు పెట్టి లక్ష యాభై వేల మందికి టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ప్రతి సంవత్సరం పెట్టేవాళ్ళం డిఎస్ అనేది కంపల్సరీగా పెట్టేవాళ్ళం ఎంతమంది రిటైర్ అయితే ఆ పోస్ట్లన్నీ కూడా రిక్రూట్ చేసేవాళ్ళం భవిష్యత్తులో కూడా ఆమె ఇస్తున్నాం ఈ సంవత్సరం ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు రేపు జూన్ కంతా మళ్ళా స్కూల్స్ ప్రారంభించే లోపల టీచర్ని మొత్తం రిక్రూట్ చేయడమే కాకుండా ట్రైనింగ్ ఇచ్చి మొదటి రోజున వాళ్ళు స్కూల్కి వచ్చే పరిస్థితి తీసుకురావాల్సిన అవసరం ప్రారంభించిన మొదటి రోజునే కొత్త టీచర్లు అందరూ కూడా పొజిషన్ చేసే బాధ్యత తీసుకోవాలి ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి ఎక్కడికక్కడ ప్రతి సంవత్సరం డిఎస్సి ఉంటుంది వాళ్ళకు కూడా ఒక పర్టికులర్ టైం ఇస్తాం అవన్నీ ఇచ్చి మళ్ళీ కొత్తగా సంవత్సరం క్యాలెండర్ స్కూల్స్ ప్రారంభించే ముందే వాళ్ళందరినీ కూడా పొజిషన్ చేస్తాం ఎవరైనా మధ్యలో రిటైర్ అయినా అలాంటివి కూడా ప్రైవేట్ టీచర్లు తీసుకొని ఏ క్లాస్ లో కూడా టీచర్ లేడనకుండా టీచర్ పెట్టే బాధ్యత కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది అది కూడా తీసుకుంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా